Praise the Lord. ఈ ఉదయకాలము ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవాది దేవుడు మనకందరికీ కూడా తన యొక్క కృపను ఉదయింపజేసి దినమంతా కూడా మనకు తోడుగా ఉండి నడిపించాలని దేవుణ్ణి ప్రార్థిద్దాం. దేవుడు గత మాసం అంతా కూడా కాపాడి, అంతేకాదు గడిచిన పదకొండు మాసములు క్షేమంగా మనల్ని కాపాడి ఈ నూతన మాసంలోనికి, చిట్ట చివరి మాసంలోనికి ప్రవేశింపజేశాడు. మరి దానిని బట్టి కూడా మనం ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మరి అనుదినము ఆయన మనకిస్తున్నటువంటి వాగ్దానము బట్టి దేవునికి వందనం చెల్లిద్దాం. ఈ దినం దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానము, యెషయి మొద్దు నుండి చిగురు పెట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. ఇది ఎలా మనకు వాగ్దానం అవుతుంది అని అనుకుంటున్నారా? అవును, ఇది తప్పకుండా వాగ్దానమే. ఎందుకంటే ఈ మాసంలో మనము క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకోబోతున్నాం కదా. క్రిస్మస్ అంటేనే ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినటువంటి ఆ సమయాన్ని, ఆ దినాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆయన శరీరధారిగా ఈ లోకంలో ఒక శిశువుగా పుట్టాడు. అది కూడా చూడండి, దేవుని యొక్క గొప్ప కృప. అంతేకాదు ఆయన యొక్క ప్రణాళిక. అంతేకాదు ఆయన మానవునిగా ఈ లోకంలో జన్మించాలి అంటే ఏ విధంగా జన్మించాలో అదే విధంగా ఆయన పరిశుద్ధాత్మ ద్వారా కన్య అయిన మరియ గర్భంలోనికి ప్రవేశింపబడినప్పటికీ కూడా కంప్లీట్గా తొమ్మిది మాసంలో ఆయన ఆ తల్లి గర్భంలో ఉండడం మనం చూస్తున్నాం. మరి దేవుడు తను తలుచుకుంటే ఒక్క నిమిషంలోనే మరి ప్రభువైన ఆదామును దేవుడు ఆ తోటలో సృష్టించినట్లుగా మరి ఆయన ప్రభువైన యేసు క్రీస్తును కూడా సృష్టించి ఉండవచ్చు. కానీ అలా ఆయన చేయలేదు. ఎందుకంటే ఆయన శరీరధారిగా ఈ లోకంలో ఆ గర్భంలో ప్రవేశించినది మొదలుకొని ఈ లోకమును, ఆ ఈ లోకపు పరిస్థితులను ఆయన అనుభవించాలి. మరి ఆ విధంగా ఆయన ఒక శిశువుగా, చిన్న బాలుడిగా, చిన్న శిశువుగా మరి ఈ లోకంలో మరి జన్మించిన తర్వాత ఆయన ఈ లోకంలో చేసిన అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు మనకంతా తెలుసు. ఆయన చేసిన గొప్ప కార్యం, నీ కొరకు నా కొరకు చేసిన శిలువ బలియాగం కూడా మనకు తెలుసు. అయితే యెషయి మొద్దు నుండి చిగురు ఎలా పుట్టింది అన్న విషయాన్ని వస్తే, యెషయి ఎవరో మనకందరికీ తెలుసు కదా. మరి యేసుక్రీస్తు వంశావళిలో మనం చూసినట్లయితే యెషయికి పుట్టిన కుమారుడు దావీదు. దావీదు వంశంలో నుంచే కదా ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. యెషయి అనేవాడు రా దావీదునకు తండ్రి. మరి ప్రభువైన యేసుకు ఈ లోకపు తండ్రిగా ఎంచబడిన యోసేపు దావీదు వంశంలో పుట్టాడు. అతనికి భార్యగా ప్రదానం చేయబడిన కన్య అయిన మరియ యందు యేసుక్రీస్తు పుట్టాడు. ఇంతకీ ఈ దినము వాగ్దానంలో తండ్రి పేరు ఎందుకు వ్రాయబడింది? దావీదు తండ్రి పేరు ఎందుకు రాయబడిందంటే, యెష్షయి కుమారుడైన దావీదు దేవుని హృదయానుసారుడు అనిపించుకున్నాడు. ఒక మంచి రాజుగా పేరు తెచ్చుకున్నాడు. దేవుడు అతని సింహాసనమును నిత్యము స్థిరపరచెదనని వాగ్దానం చేశాడు. దావీదు కుమారుడైన సొలొమోను రాజ్యము ఏలిన తర్వాత అతని సంతతి నుండి వచ్చిన రాజులందరూ పాపము చేసి దేవునికి విరోధంగా జీవించటం వలన రాజ్యము రెండుగా చీలిపోయింది. రాజ్యము విచ్ఛిన్నమైపోయింది. ఇశ్రాయేలీయులు తాము చేసిన పాపమును బట్టి అనేక అన్య రాజులకు దాసులుగా అప్పగింపబడ్డారు. ఆ విధంగా యెష్షయి వంశము ఒక మొద్దుగా మిగిలిపోయింది. అయితే ఈ యెష్షయి మొద్దుకు చిగురు పుడుతుంది, దాని వేరు నుండి అంకురం ఎదిగి ఫలిస్తుంది అని యెషయా ప్రవచనాత్మకంగా చెప్పాడు. ఆ చిగురు ఎవరో కాదు, ఆయనే ప్రభైన యేసుక్రీస్తు. యిర్మీయా గ్రంథంలో కూడా రాబో దినములలో నేను దావీదునకు నీతి చిగురును పుట్టించెదను, అతడు రాజై పరిపాలన చేయును అని ప్రవచనం చెప్పాడు. ఇంకా జెకర్యా గ్రంథంలో మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఏదనగా చిగురు అను నా సేవకుని నేను రప్పింపబోచున్నాను అని రాయబడింది. ఇంకా జెకర్యా ఆరవ అధ్యాయం పన్నెండవ వచనంలో చిగురు అను ఒకడు కలడు, అతడు తన స్థలంలో చిగుర్చును, అతడు యెహోవా ఆలయమును కట్టును, అతడు ఘనత వహించుకొని సింహాసనాసీనుడైన సింహాసనాసీనుడై ఏలును అని వ్రాయబడింది. అనగా ఈ చిగురు ప్రభైన యేసుక్రీస్తు. ఆయన యూదా గోత్రంలో పుట్టి ఈ లోకంలో సమాధానమును స్థాపించి రాబోవు సియోను సారీ వెయ్యేళ్ల పరిపాలనలో యుగ యుగములు సింహాసనాసీనుడై రాజ్యం వెళ్తాడు అని ప్రవచనాత్మకంగా పాత నిబంధనలో అనేక చోట్ల రాయబడింది. అంతేకాదు, ప్రకటన గ్రంథంలో దావీదునకు చిగురైన యూదా గోత్రపు సింహము ఏడు ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందెను అని రాయబడి ఉంది. అనగా పరలోకంలో కూడా ఆయన దావీదుకు చిగురుగాను వధింపబడిన గొర్రెపిల్లగాను కనిపిస్తున్నాడు. పరలోక రాజ్యము నుండి ఆయన తిరిగి రావడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. ఈ క్రిస్మస్ సీజన్లో ఆ చిగురుగా పుట్టిన యేసుక్రీస్తును ఆరాధించడానికి మనం సిద్ధపడుతున్నాము. చిగురు అనగా క్రొత్తగా పుట్టడము, జీవము రావడం. చిగురు చాలా త్వరగా అంటే కొద్ది రోజులకు కొమ్మగా ఎదుగుతుంది, తర్వాత ఫలిస్తుంది. మన జీవితాలలో మనం కూడా కొన్ని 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 రంగాలలో, కొన్ని కొన్ని పరిస్థితులలో యెషయి మొద్దులాగా మోడువారిపోతున్నామేమో. మోడువారిన మొద్దు చిగురిస్తుందని ఎవరూ అనుకోరు కదా. చాలాసార్లు మోడువారిపోయింది అనుకుంటే ఇంకా దాన్ని లెక్క చేయకుండా చాలామంది ఏం చేస్తారంటే వాటిని పెకిలించి వేసి కాల్చివేస్తూ కూడా ఉంటారు. అయితే అలాంటి మోడువారిన మొద్దు కూడా చిగురిస్తుందని అలాంటి పరిస్థితిలో మనం ఉన్నామేమో. చాలా వేదనతో మాకు ఇంకా అస్సలు లైఫ్ లేదు, ఇంకా నా జీవితం ఇంతే, నేను ఇంకా ఏమాత్రం కూడా ఫలించే స్థితి నాకు లేదు అని దిగులు పడుతూ కృంగుదలకు గురైనటువంటి వారు, బిజినెస్ లాస్లో నడుస్తున్నది, నేను ఇంకా పుంజుకునే శక్తి నాకు లేదు, నాకు ఉద్యోగం రావడం లేదు, నా పరిస్థితులు ఏమీ బాగాలేవు, ఆర్థికంగా నేను చాలా భయంకరంగా వేదనలో ఉన్నాను, నాకు అసలు అప్పులు చాలా ఉన్నాయి, తీర్చుకునే పరిస్థితి లేదు, నేను ఏమైపోతానో నాకు తెలియదు అని కృంగుదలలో డిప్రెషన్లో ఉన్న వాళ్ళు అనేక మంది ఉండి ఉంటారు కదా. అయితే మనం కూడా ఒక దినం తప్పకుండా చిగురిస్తాము. మన పరిస్థితి కూడా చిగురిస్తుంది. మన పరిస్థితిలో కూడా మరి మనకొక మార్గం దొరుకుతుంది. మనం కూడా తప్పకుండా పునరుద్ధరించబడతాము. మనం కూడా తిరిగి చిగుర్చి మరి త్వరగా త్వరగా మనము బాగా చక్కగా మొలకెత్తి, అంటే మొలకెత్తడం అంటే మళ్ళీ ఒక చిగురించినటువంటి ఆ కొమ్మ బలముగా స్ట్రాంగ్గా ఎదగగలము అని మనం ఒక విశ్వాసం కలిగి ఉండాలి. దేవుడు మనకు విశ్వాసంనిచ్చాడు, నిరీక్షణనిచ్చాడు. మనము నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే, విశ్వసించిన వారమై నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే మనం ఇంకా కొట్టబడి కొట్టివేయబడిన వారిలాగా మొద్దులాగా ఉన్న పరిస్థితి నుంచి మనము తిరిగి మేలుకోగలుగుతాము, తిరిగి పునరుద్ధరించబడతాం, తిరిగి చిగుర్చగలుగుతాం. ఆర్థికంగా నష్టపోయి చితికిపోయిన స్థితిలో కుటుంబాలలో పరిస్థితులు మారిపోయి చాలా భయంకరమైన వేదనతో, మరి చాలా కలతలతో, మనస్పర్ధలతో, కృంగుదలలో ఉన్నటువంటి ప్రతి పరిస్థితి కూడా తిరిగి చిగురిస్తుంది. అనారోగ్యంతో మరి శరీరము చాలా కృషించిపోయి, చాలా పాడైపోయి, చాలా వేదనతో ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా తిరిగి ఆరోగ్యం పొందుకుంటారు, తిరిగి లేవగలుగుతారు, తిరిగి నడవగలుగుతారు. అలాంటి ఒక నిరీక్షణతో తప్పకుండా మనం జీవిద్దాం. మనము ఎల్లప్పుడూ కూడా ఒక విశ్వాసం అనేది ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి. నేను చావను, సజీవుడనై యెహోవా కార్యములను వివరిస్తాను అన్న ఒక గొప్ప నిరీక్షణతో మనం ఉండాలి. ప్రభువైన యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు ఈ లోకంలో పుట్టాడు. మన పాపముల నిమిత్తమే నీ పాపములు నా పాపములు ఆ శిలువపై మోసుకొని ఆ విధంగా ఆయన బలియాగం కావడం ద్వారా మనకు రక్షణనిచ్చాడు కదా. ఆయనను అంగీకరించినట్లయితే మన జీవితాలను కూడా చిగురింపజేస్తాడు. తిరిగి మనం కోలుకునేలాగా చేయగలడు. మన జీవితాలను ఆయన సరిదిద్దగలడు. మనకు జ్ఞానంనివ్వగలడు, వివేచననివ్వగలడు. ఆయన యొక్క ఆత్మ జ్ఞాన వివేచనలకు ఆధారమగు ఆత్మ. అలాంటి ఆత్మను ఆయన మనలో ఉంచి మనం పోగొట్టుకున్నదంతా కూడా తిరిగి పొందుకునేలాగా ఆయన మనకు కృప చూపించగలడు. ఈ వాగ్దానంను నువ్వు తప్పకుండా స్వీకరించు. నువ్వు స్వీకరించినట్లయితే, విశ్వసించినట్లయితే వాగ్దానంను నెరవేర్చుటకు సమర్థుడైనటువంటి దేవుడు మన జీవితాలను కూడా చిగురింపజేసి అభివృద్ధి చెందించి ఫలింపజేసేలాగా చేయగలడు. మనము ఫలించాలని, అభివృద్ధి చెందాలనే కదా ఆయన కోరుకుంటూ ఉన్నాడు. మనము ఆయన చిగురైనటువంటి దావీదు కుమారుణ్ణి మన సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే మన పట్ల ఆయన తన చిత్తమును తప్పకుండా నెరవేరుస్తాడు. ఆయన చిత్తము మన పట్ల ఎల్లప్పుడూ కూడా ఉన్నతమైనదిగా ఉంది. ఆయన ఆయనకు మన పట్ల ఉన్నటువంటి తలంపులన్నీ కూడా ఉన్నతమైనవి. ఆయన మార్గములు మన మార్గముల కంటే, మన తలంపుల కంటే చాలా ఉన్నతమైనవి. ఆయన మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే భూమికి ఆకాశానికి ఎంత దూరం ఉన్నదో, ఎంత ఎత్తై ఎత్తుగా ఉన్నదో అంత ఎత్తుగా ఆయనకు మన పట్ల కృప ఉన్నది, ఆయనకు మన పట్ల ప్రేమ ఉన్నది. మరి మనము ఎల్లప్పుడూ ఆయన పైన ఆధారపడి ఆయన యందు విశ్వాసము అధికంగా ఉంచినట్లయితే మనం తప్పకుండా దేవుని యొక్క అద్భుతమైన ప్రేమను పొందుకోగలుగుతాము. ఆయన మన పట్ల ఏమైతే ప్రణాళిక కలిగి ఉన్నాడో దానిని ఆయన తప్పకుండా నెరవేరుస్తాడు. ఆ విశ్వాసము, నిరీక్షణ కలిగి ఆయన పైన ఆధారపడి జీవించడానికి మనము మన మనస్సులను స్థిరపరచుకుందామా? ఆయన అద్భుతములు ఆశ్చర్యకార్యములు చేయగలిగిన గొప్ప దేవుడు. చిగురు అని పేరు గల ఏ ఈ యేసయ్య జననాన్ని మనం స్మరిస్తూ రెండవ రాకడలో ఆయన మహా గొప్ప రాజుగా, రాజులకు రాజుగా రాబోతున్న ఆయన రాజ్యం కొరకు కూడా ఎదురు చూస్తూ మనము ఆయన కొరకు సిద్ధపడదాం. ఆయన మన పైన తన దీవెనలు కుమ్మరించునుగాక. మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క వాగ్దానము నెరవేర్చబడినట్లుగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థనలలోనికి వెళ్దాం. పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, నీవెంత గొప్ప దేవుడవు నాయన, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. మా తండ్రి దేవ, యెషయా ద్వారా మీరు ఇచ్చినటువంటి ఈ ప్రవచనంను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. అవును, అష్షూరీయులు భయంకరంగా మరి ఇశ్రాయేలీల జీవితాలను పాడు చేసి మరి వారిని అణచివేసి వారిని ఎంతగానో శోధించి వారిని చాలా భయంకరంగా బానిసత్వంలో ఉంచినటువంటి ఆ పరిస్థితులలో నుండి వారు అణగారిపోయిన స్థితిలో, వారు కృంగిన స్థితిలో ఉంటుండగా ప్రభా మీరిచ్చినటువంటి గొప్ప వాగ్దానము అట్టి సమయంలోనే యెష్షయి మొద్దు నుండి చిగురు పుట్టును అని మీరిచ్చినటువంటి ఆ వాగ్దానమును బట్టి మేము ఎంతగానో నిన్ను స్తుతిస్తూ ఉన్నాము. అవును ప్రభా, నీవు ఆ గొప్ప ఆ, చిగురైనటువంటి ప్రభైన యేసుక్రీస్తును మీరు మాకు అనుగ్రహిస్తూ ఉన్నారు. ఆయన ఎదిగి ఫలించే అటువంటి ఆ గొప్ప కుమారుడుగా ఉన్నాడు. ఆయన ఆ ఆయన ఆత్మ, ఆయనకు నీ యొక్క ఆత్మ ఉన్నది ప్రభా. మరి జ్ఞాన వివేకములకు ఆధారముగా ఆత్మ ఆయన కలిగి ఉన్నాడు. ఆలోచన బలములకు ఆధారముగా ఆత్మను ఆయన కలిగి ఉన్నాడు. తెలివిని యెహోవా యెడల భయభక్తులను పుట్టించు ఆత్మ ఆయన మీద ఉన్నది తండ్రి. అలాంటి గొప్ప ఆ, యేసయ్య తండ్రి ఈ లోకంలో జన్మించినటువంటి ఈ దినాన్ని తండ్రి, ఆయన పుట్టిన దినాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. అయితే ప్రభా, మీరు ఎన్నో రకాలుగా మా జీవితాలలో అద్భుత కార్యాలు చేస్తూనే ఉన్నారు. మేము వాటిని అన్నింటిని కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాము, నీకు స్తుతులు చెల్లిస్తున్నాము. మేము నిన్ను నమ్మి విశ్వాసంతోనైనా ఇంకా అధికంగా విశ్వసించి ఏ కృంగుదలలో ఉన్నప్పటికీ కూడా తండ్రి, ఆ కృంగుదలలో నుంచి మీరు మమ్మల్ని లేవనెత్తుతారన్న ఒక గొప్ప విశ్వాసం కలిగి నీవు వాగ్దానం నెరవేర్చే దేవుడు అని నమ్మి నీకు స్తుతులు చెల్లిస్తున్నాము. మా తండ్రి, ఉదయకాలంలో మా ప్రార్థనలు అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ దినము మరి తిరిగి మా ఉద్యోగ జీవితాలలోకి మేము వెళ్తున్నాము. మా ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమకరంగా వాడబడినట్లుగా, మా ప ఉత్తమమైన పనితనమును మేము నీకు చూపించినట్లుగా సహాయం చేయండి. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం కూడా నీకు ఇష్టమైనటువంటిగా ఉండడానికి సహాయం చేయండి. విద్యార్థులను దీవించండి, వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించి, తెలివిని, జ్ఞానం అనుగ్రహించి మంచి ఉన్నత స్థితికి వారిని తీసుకురండి. ముఖ్యంగా ప్రభా, ప్రతి ఒక్కరిని క్షేమంగా, ఆరోగ్యంగా మమ్మల్ని అందరినీ కూడా మాకు క్షేమను క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. ఎవరు ఎక్కడ తిరుగుతున్నప్పటికీ కూడా, ఏ పరిస్థితులలో వారు ప్రయాణాలు చేస్తున్నప్పటికీ, ఏ వాహనాలలో ప్రయాణాలు చేస్తున్నప్పటికీ, ఎక్కడ నడుస్తున్నప్పటికీ కూడా మీరు క్షేమంగా ప్రతి ఒక్కరిని కాపాడే దేవుడై ఉన్నారు. దేవా, నీకే వందనములు. ఇది ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. మా తండ్రి, ఎంతో మంది కృంగుదలలో ఉన్నారు. ముఖ్యంగా ప్రభా, నిరుద్యోగులుగా ఉన్నవారు, ఉద్యోగంలో లేని స్థితులలో చాలా భయంకరంగా కృంగుదలలో ఉన్నారు. మా ప్రభా తండ్రి, మీరు లేవనెత్తే దేవుడు తండ్రి, మీ యొక్క తమ యొక్క నిరీక్షణ నీపైన ఉంచుకొని ప్రభా విశ్వాసంతో నీపైన ఆధారపడుటకు సహాయం చేయండి.
వారి ఎదుట అనేక మార్గములను తెరిచి వారి పరిస్థితిని బాగు చేయమని ప్రార్థిస్తున్నాం. ఎంతోమంది అప్పుల బాధలో ఉన్నారు, ఆర్థిక ఇబ్బందులలో ఉన్నారు తండ్రి. వారి ఎదుట మార్గములను తెరవండి తండ్రి, వారి పరిస్థితులను బాగు చేయండి ప్రభా. మీరు సమస్తం చేయగలిగిన దేవుడు మా ప్రభా. నూతనంగా బిజినెస్ స్టార్ట్ చేసినటువంటి వారు అనేక మంది చాలా భయంకరమైన వేదనలో ఉన్నారు. ఎందుకంటే కొంతమంది తండ్రి మరి తమ బిజినెస్లో లాస్ వస్తున్నది, తాము సరిగ్గా నడిపించుకోలేకపోతున్నాము అని ఒక కృంగుదలలో ఉంటుండగా వాళ్ళని లేవనెత్తండి, పునరుద్ధరించమని ప్రార్థిస్తున్నాం. జ్ఞానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి సరైనటువంటి మార్గంలో వారు బిజినెస్ చేయగలుగుటకు సహాయం చేయండి దేవా ప్రభా. ఎంతోమంది ఇంకా తమకు వివాహములు కాలేదని దిగులు పడుతూ ఉన్నారు తండ్రి. ప్రతి ఒక్కరికి తగిన కాలంలో తగిన సమయంలో సాటి అయిన సహాయం మీరు అనుగ్రహిస్తారు. విశ్వాసంతో ఎదురు చూడడానికి కృప చూపించండి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను మీరు దీవించండి ప్రభా. ప్రతి ఒక్కరి విషయంలో మీరు అద్భుతములు ఆశ్చర్యకార్యములు చేయగలరు మా ప్రభా. నాయన ప్రతి లోపమును సవరించగలిగిన శక్తిమంతులు మీరు తండ్రి. కృప చూపించి సంపూర్ణమైన ఆరోగ్యమును ప్రతి ఒక్కరికి దయచేసి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. ప్రతి కుటుంబంలో కూడా శాంతిని సమాధానమును అనుగ్రహించండి. కలతలు తీసివేయండి. ఏ కుటుంబంలో అయితే కలతల చేత ప్రభా తమ కుటుంబం విచ్ఛిన్నమై స్థితి అయిపోయే స్థితిలో ఉన్నారో అలాంటి స్థితిలో ఉన్న ప్రతి కుటుంబాన్ని లేవనెత్తండి. వారి మధ్యలోనైనా మీరు ప్రేమను అంకురింపజేయండి మా ప్రభా. ఎదిగి ఫలించినట్లుగా ఆ కుటుంబంలో సంతోషము సమాధానము మరి అధికంగా కుమ్మరించబడినట్లుగా తండ్రి మీ ప్రేమను వారిపైన కుమ్మరించండి దేవా ప్రభా. వారిలో మార్పును అనుగ్రహించండి, మారు మనసు అనుగ్రహించండి. ప్రతి ఒక్కరు కూడా సంతోషం కర సంతోషకరమైన జీవితం జీవించాలనే కోరికను కలిగి ప్రభా మరి తమ యొక్క మనసులు మార్చుకొని మరి శాంతియుతంగా జీవించగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే కృంగుదలలో ఉన్నారో ప్రభా, భయంకరమైన వేదనకరమైన పరిస్థితులు, క్యాన్సర్ వ్యాధులు, కిడ్నీ వ్యాధులు ప్రభా, మరి ఇంకా భయంకరమైన బ్రెయిన్ సంబంధిత వ్యాధులు, లంగ్స్ సంబంధిత వ్యాధులు, మరి ఇంకా అనేక సమస్యలతో బాధపడుతూ, లివర్ వ్యాధులతో బాధపడుతూ ఎంతమంది అయితే నైనా కృంగుదలలో ఉన్నారో, పడకలకు పరిమితమై ఉన్నారో ప్రభా, మరి కీమోథెరపీలో డయాలసిస్లో చేయించుకుంటే ఎంత కష్టపడుతున్నారో దేవా, దయ ఉంచి స్వస్థపరచండి నాయన. పని చేయని ప్రతి కిడ్నీ కూడా పని చేయనట్లుగా సహాయం చేయండి దేవా ప్రభా. మీరు స్వస్థపరిచే దేవుడు తండ్రి. గుండె జబ్బుల నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి ప్రభా. మా తండ్రి బ్రెయిన్ సంబంధిత వ్యాధుల నుంచి ఏ శ్రమలో విడుదల కలుగును గాక దేవా ప్రభా. లివర్ తండ్రి చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి మా ప్రభా. నాయన లంగ్స్ నాయన క్లియర్ అగునట్లుగా సహాయం చేయండి. ఆ దుర్ దురలవాట్లు దుర్వ్యసనాలు ఉన్నట్లయితే వాటిని అన్నిటి నుంచి ఏ శ్రమలో విడుదల కలుగును గాక దేవా ప్రభా. సంపూర్ణ స్వస్థత ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాము దేవా మా ప్రభా.
మరి ఎంతో మంది సర్జరీలు గుండా ఈ సమయంలో వెళ్ళబో వెళ్ళబోతున్నారు. వారికి మీరు తోడుగా ఉండి నాయన వాళ్ళకు కావాల్సిన శక్తిని బలం ఇచ్చి ఆ పరిస్థితి నుంచి క్షేమంగా కోలుకొని బయటికి రాగలుగుటకు తండ్రి మీరే కృపను అనుగ్రహించి వారికి మంచి బలమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, మరి ఎంతో ఆందోళనతో ఉన్న కుటుంబ సభ్యులను నెమ్మదిపరచండి. మా ప్రభా, ప్రతి కుటుంబంలో కూడా నాయన మీరే నెమ్మదిని కలుగజేయమని, సంతోషమును సమాధానమును కలుగజేయమని, ప్రతి వ్యక్తి కూడా ఎవరైతే హాస్పిటల్స్లో ఉన్నారో వారందరూ కూడా మరి స్వస్థత పొందుకొని విడుదల పొందుకొని నాయన క్షేమంగా ఆరోగ్యంగా ఇంటికి వచ్చినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రపంచమంతటా శాంతిని సమాధానం అనుగ్రహించండి తండ్రి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమము, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. ప్రభా, యూదులందరూ కూడా నిన్ను అంగీకరించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా దేశంను దీవించి మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకొనిలాగున కృప చూపించండి. దేవా ప్రభ, అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభ, మరి అజ్ఞానమును తొలగించండి. రక్షణ లేని ప్రతి ఒక్కరూ నిన్ను అంగీకరించినట్లుగా సహాయం చేయండి నాయన. దుర్వ్యసనాలకు గురై గురైనటువంటి వారందరికీ విడుదల యేసునామములో కలుగునుగాక. ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకొని నీ బిడ్డలుగా జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి దయచేయండి. ముఖ్యంగా ప్రభా, వారిపైన నీ ముఖకాంతిని ప్రకాశింపజేసి వారికి ఉన్న ప్రతి సమస్య నుంచి విడుదల చేసి సంపూర్ణమైన సంతోషము సమాధానం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.